హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు మళ్ళీ కొన్ని కొత్త ఐటమ్స్ అయితే చూపిస్తాను మీకు. ఇదైతే ఎద్దల బండి, చాలా డేస్ నుంచి చూపిస్తానే ఉన్నాను, కానీ కొంచెం ప్యాటర్న్ మారుతాయి. పైన అయితే వెయిట్తో సహా మెన్షన్ చేసి ఉందండి మీకు. ఇది వచ్చేసేటప్పటికి గుర్రం బండి. బాగున్నాయి కదా చూడడానికి అయితే, మంచి యూనిక్ పీసెస్ కదా. నేను ఇదేంటి ఏ యూనిక్ పీసెస్ ఉంటాయో అవన్నీ ఎప్పుడెప్పుడు మీ ముందు చూపించాలా అని వెయిట్ చేస్తూ ఉంటానండి. సో ఫైనల్లీ నాకు కుదిరినప్పుడల్లా మంచిగా ఉండే ఐటమ్స్ అన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాను రెగ్యులర్గా కూడా. ఈ ఐటమ్స్ అన్నీ పైన వెయిట్ అయితే మెన్షన్ చేసి ఉన్నాయి. మీకు ఏ ఐటమ్ నచ్చింది, ఏదన్నా ఆర్డర్ చేసుకోవాలి అని ఉంటే కింద WhatsApp నెంబర్ ఇస్తాను. WhatsApp నెంబర్కి కాంటాక్ట్ చేసి WhatsAppలో మీరు సింపుల్గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడైతే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అని నేను అనుకుంటున్నాను రెగ్యులర్గా మనం షేర్ చేసే ఐటమ్స్ కన్నా. ఇదైతే మనం అభిషేకం చేస్తూ ఉంటాం, దానికి బాగా యూజ్ అవుతాయండి. బాగున్నాయి కదా. వచ్చేసేటప్పటికి గంధపు గిన్నెలు మనకి డిఫరెంట్ సైజెస్ అయితే చాలానే ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా యూనిక్ ఐటమ్స్ అండి. హోప్ మీ అందరికీ వీడియో నచ్చుద్ది. ఓకే, ఈదర్ మీరు పర్చేస్ చేయని చేయకపోని మీరైతే ఈరోజు కొన్ని కొత్త ఐటమ్స్ అయితే చూస్తున్నారు కదా. మన వీడియో నుంచి మీకు నచ్చిందంటే డెఫినెట్గా ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోక. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్ వాజెస్ అన్నమాట, డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. మొత్తం ఎన్ని సైజెస్ ఉన్నాయో చూసారు కదా మీరు. ఇంకా ఇవైతే కొన్ని యూనిక్ పీసెస్ అని చెప్పొచ్చు. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి వాల్ హ్యాంగింగ్ అండి, అంటే వాల్కి ఫిట్ చేసుకునేలాగా డిజైనర్ పీసెస్. ఇవైతే చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా. నేను కూడా ఇవి చూడడం అయితే ఫస్ట్ టైమే, ఇప్పటి వరకు చూడలేదు. సో ఇదైతే క్యారేజెస్ బాగున్నాయి, ఇవన్నీ కూడా బాగున్నాయి, నాకే భలే అనిపిస్తున్నాయి క్యూట్గా. సో బ్రాస్ లవర్స్ అందరికీ కూడా డెఫినెట్గా ఈ వీడియో నచ్చింది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching this video. మళ్ళీ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.